యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపియున్నాడు. ప్రియమైన వార్లారా, నీతి కలిగి జీవించే నీ ఎదుట, భక్తి కలిగి జీవించే నీ ఎదుట భక్తిహీనులు కట్టిన త్రాళ్లను, వారు పన్నాగం పన్నిన ఆ పన్నాగమును, వారు ఏ విధంగా అయితే నిన్ను కృంగదీయాలని ఎదురు చూస్తున్నారో వారి యొక్క ఆలోచనలను, కుయుక్తులను యెహోవా న్యాయపక్షముగా ఉండి ఆయన నీ ఎదుట కట్టబడిన త్రాళ్లను ఆయన తెంపియున్నాడు. ఎందుకంటే ఆయన న్యాయవంతుడు, న్యాయము పక్షమున ఉంటాడు. ఆయన నీతిమంతుడు, నీతి పక్షమున ఉంటాడు. ఆయన భక్తి పరుల ఎదుట న్యాయమును కనబరుస్తూ ఎవరైతే భక్తిహీనులు కట్టిన ఈ త్రాళ్ళు ఉన్నాయో వాటిని నీ ఎదుట తెంపి నిన్ను భక్తి పరుడుగా నిన్ను నియమిస్తున్నాడు. ఆయన న్యాయముగా నీతిగా ఉన్న వారి పక్షమున ఉన్నాడు.